నేటి యువత గుట్కమత్తులో చిత్తవుతుంది. గుట్క తిరగ బిడ్డో గుటుక్కుమంటామని నినాదంతో కరీంనగర్ పోలీసులు యుద్ధం ప్రకటించారు. గుట్కా తింటే క్యాన్సర్ వస్తుంది, మానేయండి అని చెప్తూ ఈరోజు కరీంనగర్లో ర్యాలీ నిర్వహించారు. Karimnagar police commissioner Kamalhasan Reddy ఈ ర్యాలీకి నాయకత్వం వహించారు. గుట్కా తింటే టాడా కేసులు తప్పవని హెచ్చరిస్తున్నారు కమలాసన్ రెడ్డి.
Right sir.
పొగాకు ఉత్పత్తి అయినటువంటి గుట్కాను మన తెలంగాణ రాష్ట్రం బ్యాన్ చేయడం జరిగింది. నిషేధిత పొగాకు ఉత్పత్తి అయినటువంటి గుట్కాను అరికట్టడానికి మేము పోలీస్ శాఖ అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. ఇందులో భాగంగా కరీంనగర్ కమిషనరేట్ ఏర్పడిన తర్వాత గుట్కా మీద చాలా కఠినంగా వ్యవహరించడం ప్రారంభించినాము. మరి చాలామంది మీద కేసులు పెట్టడం జరిగింది. రిటైలర్స్ మీద ముఖ్యంగా చాలామంది రిటైలర్స్ మీద కేసు పెట్టినాము. దానివల్ల పెద్దగా ఫలితాలు రాకపోవడంతో ఒక 1 మంత్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి గుట్కా ఎవరైతే ఈ సప్లయర్స్ ఉన్నారో, మెయిన్ సప్లయర్స్, ఈ రిటైలర్స్కి ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేసి ఒకరోజు స్పెషల్ రేట్స్ ఆర్గనైజ్ చేసి వాళ్ళందరూ కూడా అదుపులో తీసుకున్నాము. చాలా పెద్ద ఎత్తున గుట్కాను స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాని తర్వాత వాళ్ళకి ఎవరు కూడా బెయిల్ రాకుండా దాదాపు 20-22 రోజులు జైలు ఉండేట్టు చేసినాము. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా రిటైలర్సు, మెయిన్ సప్లయర్స్ అందరినీ కూడా ఒక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసినాము. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా గుట్కా వలన ఎటువంటి నష్టాలు కలుగుతున్నాయి, ఎంతమందికి క్యాన్సర్ వస్తున్నది, క్యాన్సరు ఎటువంటి క్యాన్సర్ వస్తున్నది, దాని పర్యవసానాలు ఏంటనేది వారికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వారికి చూపించి వారిలో ఒక పరివర్తన తీసుకొచ్చే విధంగా మేము ప్రయత్నం చేసినాం. దాని తర్వాత ఈ గుట్కా బారిన పడి క్యాన్సర్ వ్యాధిగ్రస్తున్నటువంటి కొంతమంది పేషెంట్స్తోని సుశ్రుత క్యాన్సర్ హాస్పిటల్లో, కరీంనగర్లో ఉన్నటువంటి క్యాన్సర్ హాస్పిటల్కి తీసుకెళ్ళి వారితో మాట్లాడించిన తర్వాత వారిలో పరివర్తన వచ్చి మేము ఇక ముందు గుట్కా అమ్మము, ఎట్టి బస్సులో గుట్కా అమ్మేయాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా తీర్మానించి వాళ్ళందరూ కూడా మాకు సంఘీభావం తెలిపినారు. తర్వాత వాళ్ళందరూ కూడా దానికి సంతోషించినటువంటి క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు ఆ రిటైలర్స్కు సన్మానం చేయడం జరిగింది క్యాన్సర్ హాస్పిటల్లో. అదేవిధంగా మరి ఈరోజు ఈ గుట్కా వ్యతిరేక ర్యాలీ నిర్వహించడం వల్ల ఈ ర్యాలీలో అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులు, ముఖ్యంగా కలెక్టర్ గారు, స్థానిక ప్రజాప్రతినిధులు, స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్లు, ఐఎంఏ సంబంధించినటువంటి డాక్టర్సు, సుశ్రుత క్యాన్సర్ హాస్పిటల్ సంబంధించిన డాక్టర్సు, డిఎంఎడ్హెచ్ఓ గారు, peace and welfare committee members, citizen forum members, స్వచ్ఛంద సేవా సంస్థలు, రిటైలర్స్, కిరాణా రిటైలర్సు, తర్వాత పాన్ షాప్ రిటైలర్సు, వీళ్ళందరూ కూడా పాల్గొని ఒక మెసేజ్ను ఇవ్వడం జరిగింది. ఈ ర్యాలీ ద్వారా గుట్కా వలన ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎటువంటి అనర్థాలు జరుగుతున్నాయి అనేది కరీంనగర్ ప్రజలందరూ కూడా ఒక వివరించే ప్రయత్నం చేసినాము. అదేవిధంగా ఇప్పుడు ఇన్ని చేసిన తర్వాత మరి ఇంకా ఎవరైనా గుట్కా అమ్మితే దాని మీద చాలా కఠినంగా వివరించబోతున్నాం. అవసరమైతే వారి మీద కఠినమైన చర్యలకు వెనుకాడబోమని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మరి గుట్కా వలన జరిగేటువంటి అనర్థాలను గుర్తించి ఐఎంఏ సంబంధించిన డాక్టర్సు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు ఒక క్లినిక్ ఓపెన్ చేసి దాంట్లో డీఅడిక్షన్ సెంటర్ కూడా నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి ఇటువంటి ప్రోగ్రామ్స్ ద్వారా ప్రజల్లో, ముఖ్యంగా యువతలో ఎక్కువ ఈ గుట్కా కన్జ్యూమ్ చేసే వాళ్ళు 80% యూతే ఉన్నారు. ఆ యువతలో ఒక మార్పు తీసుకొచ్చి ఒక ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని నిర్మాణం చేయడంలో మా వంతు పాత్ర మేము తప్పకుండా పోషిస్తామని చెప్పి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సాయంతో మా వంతు పాత్ర తప్పకుండా పోషిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.